ప్రధానంగా రైతుల పరిస్థితి ఎలా ఉంది జగన్ గారి హయాం వచ్చినాక?
రైతులు అంటే పంట పండిస్తున్నాం, ఆయన ద్వారా అమ్ముకుంటామండి. మా అంతకుముందు అయితే శుభ్రంగా బేరగాళ్ళే దగ్గరికి వచ్చి కొనుక్కుని శుభ్రంగా మాకు ఎంత రేట్ అయితే అంత రేటు బస్తాల మీద కట్టి కొనుక్కెళ్ళేవాళ్ళు. పంటలు పండిస్తున్నాం, డబ్బులు వస్తానికి 4 నెలలు పడుతుంది ఇప్పుడు వాళ్ళు అమ్మితే. ఈ మధ్యలో ఎంత ఇబ్బంది పడుతున్నాం.
అదే
అంతకుముందు అయితే శుభ్రంగా చంద్రబాబు ఉండగా, రాజశేఖర రెడ్డి ఉండగా బేరగాళ్ళు వచ్చి కొనుక్కెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అసలు ఈ ఒడ్డు అమ్ముతుంటే తలకాయలు తోకపోతుంది, డబ్బులు రావట్లా, చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు.
ప్రధానంగా రైతులకు అండగా ఉండటం కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసామన్నారు. ఈ రైతు భరోసా కేంద్రాల్లో రైతులకు అండగా రైతులకి పంట వేసుకున్న దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు రైతు భరోసా కేంద్రాలు అండగా ఉంటాయన్నారు. ఎలా ఉంది? అదేవిధంగా మొన్న తుఫాన్ వచ్చింది, సంబంధించినంత వరకు రైతులు పంట ఆరబెట్టుకోవడానికి పరదాలు కానివ్వచ్చు, పంట వేసుకోవడానికి మన సంచీలు కానివ్వచ్చు, గోతాములు కానివ్వచ్చు, ఇలాంటివి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా పంట అమ్ముకునేందుకు వీలుగా ఏమన్నా చూపించడం జరిగింది రైతు భరోసా కేంద్రాలు?
చూపిస్తారు కానీ అది కరెక్ట్ కాదండి. మనం తీసుకెళ్ళి వాళ్ళకి చూపించి మచ్చు చూపిస్తే కానీ వాళ్ళు పైకి తీసుకెళ్ళి రేట్ ఎంతో చెప్తారో ఇవన్నీ ఇబ్బంది కదా. వాళ్ళే శుభ్రంగా వచ్చి దగ్గరికి వచ్చి రైస్ చూసుకుని ఎట్టుండి చూసుకుని వాళ్ళు కొనుక్కోవాలి. కానీ మేలు చేసేవాళ్ళు అయితే మేము రైతులు తీసుకెళ్ళి వాళ్ళ కోసం పరిగాపులు కాతే ఇదే పద్ధతి.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా కొన్ని చోట్ల అయితే ఈ కాప్ కూడా అవ్వట్లేదు అంటున్నారు, కొంత ఈకేవైసీ కూడా అవ్వట్లేదు, ఈ క్రాప్ ఏదో అవ్వట్లేదు అంటున్నారు.
ఈ క్రాప్ అవ్వట్లేదు
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన ఆర్బికే కేంద్రాల్లో కొంత నిమ్ము శాతం చూపిస్తుంది అంటున్నారు. ఆ నిమ్ము శాతం తీసుకుని మిల్లర్స్ దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి నిమ్ము శాతానికి ఇక్కడ ఉన్నటువంటి నిమ్ము శాతానికి తేడా వచ్చినా సంబంధించినంత వరకు మిల్లర్స్లో రైతులకు సంబంధించినంత వరకు ఒడ్డుగానే ఉండి ఏమన్నా కొనుక్కొని పరిస్థితి ఏర్పడలేదు అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
అంటే ఇక్కడ ఒక మాట చెప్తున్నారు, అది తీరా డబ్బులు ఇచ్చేటప్పుడు తరుగు వచ్చిందని చెప్తున్నారు. అది మరి ఇబ్బందిగా అసలు ఈ గొడవలన్నీ ఎందుకు అసలు శుభ్రంగా మిల్లర్స్ వాళ్ళు వచ్చి కొనుక్కుంటారు కదా. ఈ సచివాలయాలు తీసుకెళ్తామేంటి, రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మేము సంచులకి తెచ్చుకుంటాం, ఇదంతా తలకాయ నొప్పి బేరం కదా. శుభ్రంగా రైతుల దగ్గరికి వచ్చి బేరగాళ్ళు కొనుక్కెళ్ళేవాళ్ళు, అది సుఖం. కానీ మాకు ఈ తలకాయ నొప్పి బేరం మేము పండిస్తామేంటి, ఆయన దగ్గరికి వెళ్తామేంటి, ఆయన ఎప్పుడుకో 4 నెలలకో 3 నెలలకో డబ్బులు వేస్తామేంటి అకౌంట్లో.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా చంద్రబాబు గారి హయాంలో అయితే రైతులకంటూ కొంత బడ్జెట్ ఉందనేవాళ్ళు. ఆ బడ్జెట్తో రైతులకు కావాల్సినటువంటి మీరు అన్నట్టుగా తాపిన పరదాలు కానివచ్చు, తర్వాత ట్రాక్టర్లు కానివచ్చు, ఇవన్నీ సబ్సిడీ మీద కొనుక్కునేందుకు వీలుగా ఉండేది అన్నారు. జగన్ గారు హయాం వచ్చినాక కొంతమంది అయితే బడ్జెట్ ఉంది కానీ చాలా తక్కువగా ఉందని అంటున్నారు, కొంతమంది అయితే అసలు బడ్జెట్ ఉందా అని చెప్పి అడుగుతున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
అవి లోన్లుగా ఇచ్చే అప్పుడు ఇస్తాను, ఇప్పుడు ఇచ్చారు కానీ అవి అందిన వాళ్ళకు అంతే కానీ ఆ లోన్లు అవి బడ్జెట్ అందరికీ ఉండదుగా.
అదే బాబు. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా చంద్రబాబు గారి హయాంలో పంట ఎలా ఉన్నా కొనుక్కునే పరిస్థితి ఉండేది.
అవును,
పంట నష్టపోతే సబ్సిడీ కింద కొంత రుణాలు కూడా ఇచ్చేవాళ్ళు సబ్సిడీ మీద. జగన్ గారు హయాం వచ్చినాక అలాంటిది ఏమైనా జరుగుతుంది?
మొన్నటికి మొన్న ఇవన్నీ మునిగిపోయినప్పుడు అందరి రాసుకున్నారు, పేర్లే రాసుకున్నారు, నేను ఇస్తా అన్నారు. ఎవరికి అందిన వాళ్ళకి అందినాయి, వాళ్ళే దోసుకు తినేశారు కానీ అందరికీ ఎక్కడ వచ్చినాయి అవి ఎవరికి రాల. వాళ్ళు ఏదో కొంత మట్టుకి అనుకూలంగా ఉండేవాళ్ళకి వాళ్ళకే ఇచ్చారు కానీ వాళ్ళ పార్టీకి అనుకూలంగా ఉండేవాళ్ళకే, రైతులకి అందరికీ ఇవ్వాల. రాతం రాశారు కానీ అందరి వాళ్ళే తినేశారు.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా రైతులకు అండగా ఉండటం కోసం చంద్రబాబు గారి హయాంలో పోలవరం ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది.
అవును
సంబంధించినంత వరకు ఈ పోలవరం ప్రాజెక్ట్ చంద్రబాబు గారి హయాంలో 70% కంప్లీట్ అయిపోతే ఉన్న 30%లో 3% కూడా కంప్లీట్ చేయని పరిస్థితి వైసీపీకి సంబంధించినంత వరకు. ఇదే వైసీపీకి సంబంధించినంత వరకు ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు. ఒకరు వచ్చేసరికి అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకరు వచ్చేసరికి అంబటి రాంబాబు గారు.
అవును
ఈ పోలవరం గురించే పట్టించుకోవట్లేదు. అసలు పట్టిసీమ నుంచి కూడా సకాలంలో నీళ్ళు ఉన్న పరిస్థితి, ఆ కాలంలో పట్టిసీమ ఎందుకు దండగా అన్న పరిస్థితి ఏర్పడుతుంది.
అవును.
దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు కూడా అప్పుడు ఆపేశారు. అవి ఆ నీళ్లు మాకొద్దు అసలు, దాని వాళ్ళు పట్టిసీమ ఒట్టిసీమ అన్నారు దాన్ని. అప్పుడు ఫస్ట్లోనే ఆపేశారు, తర్వాత ఇచ్చారు కొంత. ఇప్పుడు కూడా సరిగ్గా నీళ్ళు రావట్లా, తాగుతాకి లేవు, పొలాల కంటే అసలు రావట్లేదు అనుకోండి. తాగుతాకు కూడా సరిగ్గా అంతుల నీళ్లు, ఆ మురికి నీళ్ళే వస్తున్నాయి ఆ చెరువుల్లోకి. మరి అప్పుడు చంద్రబాబు గారు పోలవరం చేసినప్పుడు సోమవారం సోమవారం జనాలను తీసుకెళ్ళి చూపించాడు, అసలు మేము ఎంత చేసామనేది మేము వెళ్ళి చూసాం.
ప్రతి సోమవారం.
అప్పుడు బాగా చాలా వేగంగానే జరిగింది, అది 70% పూర్తయింది, అందరి కళ్ళతో చూశారు. అది ఈ సంవత్సరంలో పూర్తి చేసేస్తా అన్నాడు జగన్ గారికి, దాన్ని పట్టించుకున్నది లేదు అసలు. వాళ్ళు ఏముంది ఉట్టి మాటలోళ్ళే కానీ ఇక్కడిక్కడ చెబుతుమే కానీ అక్కడికి వెళ్ళి పని చేయించింది ఏం లేదు అసలు, దాన్ని అసలు పట్టించుకున్నది లేదు అసలు. ఈ నీళ్ళు పోనీ కనీసం పట్టిసీమతో నీళ్లు తోడి అని ఇత్తాక కూడా ఆ నీళ్ళు కూడా రావట్లే మనకి.